హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. మీరు చూస్తుంది marugu mandu తయారు ఎలా చేస్తారనేదండి. ఇందులో marugu mandu అనేది రెండు రకాలు. మొదటిది పౌడరు, రెండవది లిక్విడ్. marugu mandu ఎవరికెవరికి పెట్టాలి అంటే, ఒకటి భార్యాభర్తల మధ్య సమస్య కానీ, అత్తాకోడల మధ్య సమస్య కానీ, ప్రేమికుల మధ్య సమస్య కానీ, మీకు ఎంతోగానో ఇష్టమైన ఎవరైనా వ్యక్తి, మీకు ఎంతోగానో ఇష్టమైన వ్యక్తికి మీరు పెట్టాలి అనుకుంటే వాళ్ళను పెట్టి మన వశపరచుకోవచ్చండి. ఎవరికి పెట్టినా మన కుక్కలా ఒక్కసారి పెడితే చాలు, మన కుక్కలాగా మన వెంటే తిరుగుతారండి. marugu mandu రెండు రకాలు కదా, అందులో పౌడరు అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, స్వీట్లో కానీ కలిపి పెట్టవచ్చండి. లిక్విడ్ చెప్పులకు, బట్టలకు, తలకు, శరీర భాగాలకు పూయొచ్చండి. marugu mandu పెట్టడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. ఈ marugu manduni మేము తాండాలలో తయారు చేస్తామండి. పురాతన కాల పద్ధతిలోనే తయారు చేస్తాము. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఎవరికీ ఉండదు. marugu mandu ఎంతోగానో పవర్ఫుల్ అండి. marugu mandu ఒక్కసారి పెట్టడం కానీ పూయడం కానీ చేస్తే ఇంకా జీవితంలో మిమ్మల్ని విడిచి ఎక్కడికి పోలేదు, మీ వెంటే తిరుగుతారు. marugu mandu ఎవరికైతే కావాలి అనుకుంటున్నారో గురుగారి నెంబరు పైన డిస్ప్లే పైన ఇచ్చామండి. ఆ నెంబర్కి కాల్ చేసి marugu manduni తీసుకోగలరు. marugu mandu.